తన చిత్రాల్లో అత్యంత సాంకేతికంగా ఉన్నత వాణిజ్య హంగులున్న చిత్రంగా ఇంద్ర నిలిచిందని మెగాస్టార్ చిరంజీవి అన్నారు. 22 ఏళ్ల తర్వాత మళ్లీ తన పుట్టినరోజున ఇంద్ర రిలీజ్ కానుండటం ఎంతో సంతోషాన్ని ఇస్తుందన్నారు. ఈ సందర్భంగా ఇంద్ర రోజులను గుర్తు చేసుకున్న చిరంజీవి నేటి తరం ప్రేక్షకులకు ఇంద్రను వెండితెరపై చూపించాలన్న నిర్మాతలు స్వప్నదత్, ప్రియాంక దత్లకు మెగాస్టార్ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఇంద్ర ఇంద్రసేనారెడ్డి అని అంటుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది, రోమాలు లెక్కపొడుచుకుంటున్నాయి. అది పవర్ ఆఫ్ ఇంద్ర. అలాంటి పవర్ఫుల్ సినిమా, పెద్ద సక్సెస్ సాధించిన సినిమా ఇంద్ర. అంతటి ప్రజాదరణ పొందటానికి ప్రధానమైన కారణం ఆ చిత్ర కథ. నా చిత్రాల్లో అత్యంత సాంకేతిక విలువలు ఉన్న ఉత్తమ కమర్షియల్ చిత్రం ఇంద్ర. అందులో ఎలాంటి డౌట్ లేదు. 22 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ అవ్వటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ జూలై 24, 2002 నాడు ఎలాంటి భావోద్వేగానికి నేను లోనయ్యానో సరిగ్గా ఇప్పుడు అలాగే లోనవుతాను. ఇది వాస్తవం.